Morning, good morning leaders. నా పేరు RamaRao అండి, మాది నర్సంపేట్. ఈరోజు మనం ఆత్మకూరు దగ్గర పసరగొండ అనే విలేజ్లో ఉన్నాము. మనము ఈ పత్తి చేనుకి మన సన్ఎడ్జ్ ప్రొడక్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ ప్రొడక్ట్స్ యొక్క రిజల్ట్ ఒక్కసారి చూడండి, ఒకసారి చెట్టును కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత హైట్ చెట్టు అనేది మంచి హైట్ అనేది వచ్చింది, కొమ్మలు బాగా వచ్చాయి. అండ్ పూత రాలకుండా, గూడ రాలకుండా కాయ కూడా మంచి సైజులో వచ్చింది. అండ్ చాలా సంతోషంగా ఉన్నాడు రైతు. రైతు మాటల్లోనే మనం విందాం. సార్, ఏమేమి వాడారు చెప్పండి.
ఇగో ఈ సాయిల్ కేర్ అనేది వాడినాం.
ఓకే,
ఈ కంపెనీ వాళ్ళే మందులు వాళ్ళు ఇచ్చినవి వాడినాం.
వేరే బయట ఏమన్నా వాడిల్లా?
బయట ఏం వాడలేదు.
ఇంకేమేమి వాడారు?
ఈ కంపెనీ వాళ్ళే వాళ్ళు ఇచ్చినవి వాడినాం.
ఓకే, అండ్ సన్ మ్యాజిక్ ఇది పూతకు కాతకు కొట్టాడండి. తర్వాత మనకు సన్ స్టిక్ కూడా యాడ్ చేయడం జరిగింది దీంతో పాటు. ఓకే, అండ్ మనకు పురుగుకు అంటే పచ్చ పురుగుకి సన్ సూపర్ స్ట్రైకర్ అంటే సారీ దోమకు సూపర్ స్ట్రైకర్ అనేది వాడడం జరిగింది, దోమ రెక్కల పురుగుకి. ఓకే, తర్వాత పచ్చ పురుగుకి మన దగ్గర ప్రొటెక్టర్ అనేది వాడడం జరిగింది. అవునా అండి? ఇవేనా వాడారు మీరు?
ఇవే వాడినాము.
ఓకే, ఈ చైన్ ఎంత మొత్తం ఎంత?
4 ఎకరాలు
4 ఎకరాలు ఒకటే మొత్తం ఇదే వాడిల్లా ఇంకేమైనా వాడిల్లా?
మొత్తం ఇదే వాడినాం.
ఎలా ఉంది, ఎలా అనిపించింది?
ఇప్పుడైతే బాగానే ఉన్నది.
చెట్టు బాగుంది. అంటే
పూత గీత బాగానే ఉన్నది. కాయలు కూడా మంచిగానే అనిపిస్తున్నాయి ఇప్పటి వరకు.
పూత రాలుతుంది ఏమన్నా?
పూత ఈ వరకు అయితే రాలేదు.
ఓకే
ఈ వాన వల్ల కొంచెం రాలుతుంది కానీ దానికి ఏం ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, ఇది ఎవరికైనా చెప్పచ్చా?
చెప్పచ్చు సార్, ఇది ఎవరో చెప్పినా బాగానే పనిచేస్తుంది.
ఓకే, ప్రతి ఒక్కరూ ఇక్కడ చూడండి, మన చెట్టు చూడండి ఎంత బాగుందో, నీట్గా, ఎంత హైట్, నా హైట్ వచ్చింది ఆల్మోస్ట్ 5 ఫీట్లు 5.5 ఫీట్ల దాకా వచ్చింది చెట్టు. కొమ్మలు కూడా బాగా వచ్చాయి. అండ్ పూత అనేది రాలకుండా, గూడ రాలకుండా, అండ్ నీట్గా ఉంది చేను కూడా, దోమ లేకుండా, దోమ కూడా ఎక్కడ కూడా మనకు కనబడట్లేదు. అండ్ పురుగు కూడా, పచ్చ పురుగు కూడా ఎక్కడ కనబడట్లేదు. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది మన సన్ఎడ్జ్ ద్వారా తీసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు ఆర్గానిక్ వ్యవసాయం చేయండి, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడండి. ఓకే, మీరు ఆర్గానిక్ పంట తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మరియు మన దేశాన్ని కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేసేలాగా మీరు కూడా సహాయపడండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతును ఆర్గానిక్ వ్యవసాయం చేసేలాగా ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయండి. ఓకే, ఒకసారి మనం చేను కూడా ఒకసారి చూడండి, అంతా చేను అంతా ఒకే తీరుగా ఉంది. ఈ 2-3 రోజులు వర్షాలు చేయబట్టి మొత్తము ఈ బురద అనేది చాలా ఉంది, కానీ మంచి చేను అయితే మంచి గ్రోత్ లెవెల్లోకి వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది రిజల్ట్స్ మాత్రము. Thank you, thank you, thank you very much.